నమస్తే అండి, మీరు చూస్తున్న సీకేఎస్ ఛానల్, నా పేరు కవీశ్వర్. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్కి వచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈరోజు మనము చింతామణి ఆవుల సంతలో అయితే ఉన్నామండి. ఈ సంత ప్రతి ఆదివారం అయితే జరుగుతుంది. ఉదయం ఐదు నుండి మధ్యాహ్నం పన్నెండు వరకు అయితే సంత జరుగుతుంది. ఇక్కడికి ఎక్కువగా హెచ్ఎఫ్, జెర్సీ, అలాగే ఇంగ్లీష్ బ్రీడ్ ఆవులు, డెన్మార్క్ ఆవులు, అలాగే దూడలు అండి, హెచ్ఎఫ్ దూడలు, జెర్సీ దూడలు, దాదాపు ఒక మూడు నెలల నుంచి సంవత్సరంన్నర వరకు ఉన్న దూడలు అయితే పడ్డలు కానీ ఎక్కువ వస్తాయండి. ఈ టాప్ క్వాలిటీలో ఉన్న బ్రీడ్ అయితే ఎక్కువ వస్తాయి. అలాగే ఎద్దులు కానీ వస్తాయి, ఎద్దులు, కుర్రలు, దాని తర్వాత ఎనుములు అండి, ఎనుములు వస్తాయి. కొద్ది మొత్తంలో ఎనుములు, ఎద్దులు తక్కువ వస్తాయి. నా ఎంత నా ఇది బ్రీ ఆవు? ఇరవై ఎంతనా?
ఒకటి ఇరవై ఐదు.
లక్ష ఇరవై ఐదు అయితే చెప్తున్నారండి. చూడొచ్చు, క్వాలిటీ చూడొచ్చు. ఎన్నో అయితే ఎన్ని పాలు ఉంటాయచ్చునా? ఎన్నో అయితే ఎన్ని పాలు ఉంటాయినా?
మూడు అవుతుంది.
మూడో అయితే పాలనా?
పాలు దినం ముప్పై లీటర్లు.
దినం ముప్పై లీటర్లు. లక్ష ఇరవై ఐదు వేలు అయితే వన్ ల్యాక్ ట్వంటీ ఫైవ్ అనా? లాస్ట్ ప్రైజ్నా ఏమన్నా ఎంత కావచ్చు?
ఒకటి పది అయితే ఇస్తాను.
ఒకటి పది అయితే ఇస్తారు. దినం మీద ముప్పై లీటర్లు అయితే చెప్తున్నారు, లక్ష పది అయితే ఇస్తారు అంటున్నా. చూడొచ్చండి, క్వాలిటీ కొంచెం క్రాస్ ఉంటాయి, అలాగే ప్యూర్ హెచ్ఎఫ్ జెర్సీగానే ఉంటాయండి. సంత ప్రతి ఆదివారం అయితే జరుగుతుంది. అడ్రస్ కానీ కర్ణాటక స్టేట్, చిక్బల్లాపూర్ డిస్టిక్, చింతామణి అండి. అయితే మనము రేట్లు అయితే కనుక్కుందాం. మరొకటండి, మనం కదిరి నుంచి డైరీ ఫామ్ ఎక్విప్మెంట్స్, ఆవుల కింద వేసే కేరళ రబ్బర్ మ్యాట్లు, జిందాల్ మ్యాట్లు, టాటా మ్యాట్లు, హర్యానా గుజరాత్లో దొరికే ప్రతి ఒక్క ఐటము మనము కదిరి నుంచి అయితే సప్లై చేస్తున్నాం. అలాగే డైరీ ఫామ్ ఎక్విప్మెంట్స్ కానీ ఎవరికైనా హోల్సేల్ కావాలన్నా మన దగ్గర ఉంటాయి, రిటైల్ ఉంటాయి, హోల్సేల్గా ఉంటాయండి. దాంతోపాటు మనకి కదిరి నుంచి జీవాలు తీసుకెళ్ళడానికి వెహికల్స్ కానీ ఉంటాయి. ప్రతి ఆదివారం ఆదివారం కూడా చింతామణి సంతలో కానీ మన వెహికల్ అయితే ఉంటుంది. కదిరి చుట్టుపక్కల ఎవరికైనా ఒకటి రెండు ఆవులు తీసుకెళ్ళడానికి మన వెహికల్ అయితే అందుబాటులో ఉంటుంది. మన ఫోన్ నెంబర్ కానీ స్క్రీన్ మీద చూడొచ్చు చూడొచ్చండి. హెచ్ఎఫ్ నా ఎంత చెప్తున్నా ఇది?
ఒకటి డెబ్బై ఐదు.
లక్ష డెబ్బై ఐదు వేలు అయితే చెప్పినారు అండి. One lakh seventy five thousand అయితే చెప్తున్నారు. ఎన్నో ఈత, ఎన్ని పాలు ఉంటాయినా?
రెండు పళ్ళు.
రెండు పళ్ళతో ఉన్నది. ఎన్నో ఈతనా?
వస్తుంది.
తొలిసూరు. ఇప్పుడు ఇంతే ఫస్టా ఇంకా? మిల్క్ ఎంత ఎక్స్పెక్ట్ చేయొచ్చనా?
ఒక ముప్పై లీటర్లు వస్తుంది.
ముప్పై లీటర్ల. లాస్ట్ లాస్ట్ ఏం లాస్ట్ ఒకటిన్నర పైన, లక్ష యాభై వేలు పైన అయితే చెప్తున్నారండి.
ఒకటిన్నర పైన.
ఫస్ట్ ఈత లక్ష యాభై వేలు పైన అయితే చెప్తున్నారు. క్వాలిటీ అయితే నెంబర్ వన్ ఉంటాయి, రేట్లు కానీ అట్లే ఉంటాయి, మిల్క్ కానీ అదే విధంగా అయితే ఇస్తాయండి. తీసుకున్నారా ఇది? తెలీదా మీకు? ఎవరిది ఇదా? మీది ఇదేనా అండి? క్వాలిటీ అయితే నెంబర్ వన్ ఉంది. యాదినా ఇంగ్లీష్ బ్రీడా ఇదే? ఎన్నో ఈతనా?
ఫస్ట్
తొలిసూరు ఫస్ట్ ఈత. ఫస్ట్ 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 ఈత ఆవు. క్వాలిటీ నా ఎంత చెప్తున్నా?
One eighty
నా one one eighty five.
one eighty five.
బాబా బ్రీడ్ అది ఇంగ్లీష్ బ్రీడా? మిల్క్ ఎంత ఉండొచ్చునా?
నా ఈసారి ఒక ఇరవై ఐదు పైన వస్తుంది. ఫస్ట్ ఉంది కదా, ఇరవై నాలుగు ఇరవై ఐదు వస్తుంది
ఏది ఫస్ట్ది? ఫస్ట్ ఈతకి ఇరవై నాలుగు ఇరవై ఐదు వస్తుంది
ఒక దినానికి.
దినానికి. మళ్ళీ సెకండ్ ఈతకి దాదాపు థర్టీ లీటర్ కెపాసిటీ పెట్టుకోవచ్చు.
ఓ ముప్పై కన్ఫర్మ్
బ్రీడ్ బ్రీడ్ బాగుంది కాబట్టి.
రేడు. ఏం సార్ యూట్యూబ్ ఛానల్?
అవునా?
యాವುದು?
సికేఎస్ అన్న, CKS agritech Telugu. ఇదేనా? ఇది ఎంత?
మూడో అవుతుందా?
మూడో ఈతనా? రేట్నా?
ఒకటి యాభై ఐదు సార్, లక్ష యాభై ఐదు.
లక్ష యాభై లక్ష యాభై వేలు అయితే చెప్తున్నారు. ఇదెంత మిల్క్ ఉండొచ్చునా?
అది ముప్పై ముప్పై లీటర్ ఉందన్న.
ముప్పై లీటర్లు. లాస్ట్ లాస్ట్ ప్రైజ్నా? లాస్ట్ ప్రైజ్
ఒకటి నలభై ఐదు.
లక్ష నలభై ఐదు. Okay, thanks. అలాగే మన దగ్గర ఈ డైరీ ఎక్విప్మెంట్స్ కానీ మనం స్టాల్ అయితే పెడుతుంటామండి, వారం వారం పెడుతుంటాము. మ్యాట్లు, జిందాల్ మ్యాట్లు, టాటా మ్యాట్లు చూడండి, రెడ్ అండ్ వైట్లో. నా ఎంతనా? అరవై ఐదు. అరవై ఐదు వేలు అయితే. యాది నా బ్రీడ్ యాదో సార్? క్రాసా?
జెర్సీలో క్రాసా? జెర్సీలో క్రాసు అరవై ఐదు వేలు అయితే చెప్తున్నారు. ఎన్నో ఈత? ఎన్ని పాలు ఉంటాయినా?
నా పది పది వస్తున్నా.
ఇరవై లీటర్ల పాలు. ఎన్నో ఈత?
ఇది మూడో.
మూడో ఈత. పళ్ళునా? అరవై ఐదు వేలు అయితే సిక్స్టీ ఫైవ్ థౌజండ్ అయితే చెప్తున్నారు. మూడో ఈత ఆవు చూడొచ్చు. నో లాస్ట్ ఎంత కావచ్చా? లాస్ట్ ఎట్లా?
అరవై పైన అయితే ఇస్తాను.
అరవైకి పైన అయితేనా? యాభై ఐదు వరకు పడదనా?
లేదు లేదు.
పడదా? చింతామణి సంతలో ఎనుములుగానే వస్తాయండి, చూడొచ్చు ఎనుములు. నా ఎంతనా ఇది?
అరవై ఐదు.
అరవై ఐదా? ఎనుము దూడగానే?
రెండు.
యాది నా దూడ?
పెట్టదూడ.
పెట్ట దూడ. పెట్ట దూడ అరవై ఐదు వేలు అయితే చెప్తున్నారు. అంటే మిల్క్ పాలు ఎన్ని ఉండొచ్చునా?
పాలు నాలుగు నాలుగు.
నాలుగు నాలుగు రోజుకి వచ్చేసి నాలుగు నాలుగు లీటర్లు పాలు.
రోజుకి కాదు, పూటకి.
పూటకి, సారీ, పూటకి వచ్చేసి నాలుగు నాలుగు ఎనిమిది లీటర్లు. ఎన్నో ఈత ఉండొచ్చునా?
పుస్సులు.
ఫస్ట్ ఈ ఇది ఫస్టేనా ఇది?
రెండు పళ్ళు.
లాస్ట్ ఏం రేటు కావచ్చునా?
ఫస్ట్ అరవై ఎనుకో ముందు, అరవై ఎనుకో ముందు,
అరవై వేలు వెనుక ముందు.
వెనుక ముందు
మీరు చెప్పినది అరవై ఐదు, సిక్స్టీ ఫైవ్ చెప్పినారు.
అరవై ఐదు.
అరవై వేలు అట్లా వెనక ముందు అయితే చెప్తున్నారండి. చూడొచ్చు. తొలి ఈత అన్న అయితే ఫస్ట్ ఈత అయితే చెప్తున్నారు. వైపు మొత్తం ఎనుములు అయితే ఉంటాయండి, చూడొచ్చు. నా ఎంతనా ఇవి?
రెండునా?
జత ఎట్లా చెప్తున్నాను?
ಒಂದು ಮೂವತ್ತು.
రెండు ముప్పై
ಒಂದು ಮೂವತ್ತು.
అన్న. ఒకటి ఒకటి ముప్పై జత.
ముప్పై.
జత లక్ష ముప్పై వేలు అయితే చెప్తున్నారండి. ఇది ఇంకా పడ్డానా?
ನಿಂಪು.
నింపా?
ಎಂಟು, ಇದು ಎಂಟು, ಅದು ಒಂಬತ್ತು.
ఇది నింపు, అది అది నింపు.
ಅದು ನಿಂಪು. ಇದು ಫಸ್ಟು, ಅದು ಥರ್ಡು.
ఫస్ట్ థర్డ్. ఇది ఫస్ట్ నింపు అంటారు ఇది. ఇది థర్డ్, మూడో ఈత. థర్డ్. మిల్క్ అన్నా? మిల్క్ ఎంత ఉండొచ్చన్నా
ಮಿಲ್ಕ್ ಒಂದು ಹನ್ನೆರಡು ಲೀಟ್ರ್, ಒಂದು ದಿನಕ್ಕೆ ಹನ್ನೆರಡು ಲೀಟ್ರ್.
వన్ డేకి?
ಹನ್ನೆರಡು ಪನ್ನೆ పన్నెండు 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 ట్వెల్వ్.
పన్నెండు లీటర్ల? పన్నెండు లీటర్లు అయితే చెప్తున్నా. Twelve litre. Last price ఏం కావచ్చన్నా?
అడగండి.
లక్ష వన్ ఒకటి ముప్పై.
ಒಂದು ಮೂವತ್ತು.
ఒకటి ముప్పై చెప్పినారు జత.
సరేనా. ఎంత నైంటీ వరకు అవుతుందన్నా లాస్ట్?
చలే
నైంటీ నైంటీ థౌజండ్ కావా జత?
చలే చలే చలే.
కాదన్న.
ఇది ఇది సెవెంటీ ఫైవ్ థౌసండ్ చెప్తా.
ఇది సెవెంటీ ఫైవ్ థౌజండ్ చెప్తున్నారా?
ఇది సిక్స్టీ ఎయిట్.
ఇది సెవెంటీ ఫైవ్ థౌజండ్ అంటే జెర్సీ. నా ఎంతనా జెర్సీ ఇది? అరవై అరవై ఎనిమిది అరవై ఎనిమిది వేలు అయితే చెప్తున్నారండి. ఎన్నో అయితే ఎన్ని పాలు ఉంటాయినా?
రెండు ఐదు.
రెండు అయితే పాలనా ఎనిమిది ఎనిమిది పూటకి పదహారు లీటర్లు, రోజుకి పదహారు లీటర్లు, రోజుకి పదహారు లీటర్లు అయితే పాలు అయితే చెప్తున్నారు. లాస్ట్ ఏం కావచ్చునా? అరవై ఒకటి. యాభై ఐదు వరకు అవుతుందా? యాభై ఐదు వరకునా?
అరవై
యాభై ఐదు వరకు అయ్యేటి ఉన్నాయి.
అరవైకి పైన.
అరవైకి పైన, అరవైకి పైన అయితే చెప్తున్నాము. ఇటువైపు అన్ని దూడలు అయితే ఉంటాయండి. దూడలు చూడొచ్చండి. నా ఎంతనా? ఎంత చెప్తున్నా?
నలభై మూడు మూడు
నలభై మూడు. ఎంత ఏజ్ ఎంత ఉంటుందన్నా?
రెండు బళ్ళు.
రెండు పళ్ళతో ఉంది. ఎంత వన్ ఇయర్ ఏజ్ ఉంటుందా?
వన్ ఒకటిన్నర సంవత్సరం.
ఒకటిన్నర సంవత్సరం ఉంటుందా? రెండు పళ్ళతో ఉంది. నా ఒకటిన్నర సంవత్సరం. ఫార్టీ ఎయిట్ థౌజండ్ అయితే చెప్తున్నారు. లాస్ట్ ఏం రేటు కావచ్చునా?
నాకు ఒక నలభై మూడు వేలు అయితే ఇచ్చేస్తా.
నలభై మూడు నలభై మూడు వరకు ఇచ్చేస్తారు.
మూడు.
నలభై మూడు వరకు నలభై ఎనిమిది వేలు చెప్తున్నారు. ఒకటిన్నర సంవత్సరం అయితే ఏజ్ అవుతుంది. నలభై మూడు వరకు అయితే ఇచ్చేస్తా ఉంటుంది. కానీ చూడొచ్చండి, టాప్ క్వాలిటీలో ఉన్న ఆవు. టాప్ క్వాలిటీలో ఉన్న ఆవు అయితే ఎంత చెప్తున్నారు అన్న ఇది? ఎంత బాబా?
ఈ రెండు ఇరవై చెప్తా ఉండ.
రెండు రెండు లక్షల ఇరవై వేలు. బాబా చూడొచ్చండి, క్వాలిటీ అయితే నెంబర్ వన్ అయితే ఉంది. రెండు లక్షల ఇరవై వేలు అయితే చెప్తున్నారంట. పాలు పాలు ఎన్ని ఉన్నాయి? ఎన్నో ఈత?
ఇది మూడో ఈత, ముప్పై ఐదు లీటర్ పిండింది.
మూడు అయితే ముప్పై లీటర్లు పిండిందా?
ముప్పై ఐదు లీటర్లు.
ముప్పై ఐదు అమ్మా, ముప్పై ఐదు లీటర్లు ఒక రోజుకే.
ఇది రెండు ఈ రెండు హౌస్ సాకే బది, ఇది ఒకటి హౌస్ సాకితే బాగా మాకు ప్రాఫిట్ బాగా ఇస్తుంది, పాలు బాగా ఇస్తుంది.
ఇంకెన్ని రోజులు అయినా వచ్చింది?
ఇది ఒకటి వారం అయినేస్తుంది.
వారంలో ఏంతది. ఇప్పుడు కానీ ముప్పై ఐదు లీటర్లు అయితే పిండింది.
పిండింది.
అవునులే. క్వాలిటీ అయితే యాది బ్రీడ్ హెచ్ఎఫ్ఏనా?
ఏబిఎస్ అర్మదా.
ఏబిఎస్ అర్మదా బ్రీడా?
అర్మదా.
ఆహా, ఏబిఎస్ అర్మదా బ్రీడ్ అండి ఇది. ఓకే ఓకే. లాస్ట్ ప్రైస్ ఏం కావచ్చు?
నా లాస్ట్ ప్రైస్ రెండు లక్షలకి ఇస్తానా.
రెండు లక్షలకే. ఏడి మీ మామ ఏడి ఉన్నాడా?
లేదు.
మీ మామ ఉన్నాడు కదా. సరే సరే భాష.